ఒకప్పుడు ఎమ్మెల్యేల దగ్గరికి వినతి పత్రాలు పట్టుకుని వెళ్ళేవారు, క్యూ లైన్లో కూర్చునేవారు. ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఆఫీస్ అంటే చాలా హడావుడిగా సందడిగా ఉండేది. తర్వాత మొన్న వచ్చిన తర్వాత అసలు ఎమ్మెల్యే ఆఫీసుల దగ్గరికే వెళ్ళడం మానేశారు, ఎమ్మెల్యేలు అంటేనే కలవడం మానేశారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో నియోజకవర్గంలో అందుబాటులో లేరు అనేది కూడా తర్వాత కొన్ని నివేదికలు చెప్పింది. అలాగే మంత్రుల విషయంలో కూడా, మంత్రులు అంటే అసలు ఎవరికి పెద్దగా పట్టించుకోరు. ఆ మంత్రి అంటే ఏదో శాఖ ఉంటారు, ఇన్ఛార్జ్ మంత్రి అంటే రాజకీయ కార్యకలాపాలు, లేదంటే పార్టీ వ్యవహారాలు, లేదంటే అక్కడ ఏమైనా గొడవలు జరుగుతుంటే వాళ్ళని సర్దుమణిగించడం కింది స్థాయి క్యాడర్తో, ఇవలా ఇలాగే ఉండేవి. కానీ ఒక మంత్రి దగ్గరికి వెళ్ళి తమ సమస్య చెప్పుకుంటే పరిష్కారం అవుతుంది అనే మంత్రి ఎవరైనా ఉన్నారే అంటే ఇప్పుడు తాజాగా కనిపిస్తున్నది ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళలేని వాళ్ళు పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు. పవన్ అంటే ఒక నమ్మకం, పవన్ అంటే ఒక భరోసా, పవన్ అంటే ఒక భద్రత. ఏంటి పవన్ కళ్యాణ్ అంత ప్రత్యేకంగా చూడడానికి కారణం? అందరూ అలాగే ఉంటే, అన్ని శాఖలు అలాగే ఉంటే నిజంగా రాష్ట్రంలో పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఎందుకు చూస్తున్నారు, ఎందుకు చూడాలి, ఏంటి పవన్ కళ్యాణ్? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక మార్పు అయితే కనిపిస్తుంది సార్. అంటే నిజంగా ఇది ఐదేళ్ళు ఉంటుందో లేదో చెప్పలేం, ఓకే ఉంటే చాలా హ్యాపీ. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే ఏదైనా జరుగుద్ది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, తిరుపతి నుంచి వస్తున్నారు, అనంతపురం నుంచి వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. ఆయన కూడా చాలా ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నారు అనేది, కొన్ని కొన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఒక మంత్రిని అలా పర్టికులర్గా చూడడం ఒక పవన్ కళ్యాణ్ దగ్గరే ఉందా? ఇంతకుముందు ఏమైనా అటువంటి జరిగినాయా అసలు ఏంటి?
ఇప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, నారా లోకేష్ కూడా కనబడుతున్నారు.
అవును
ఇద్దరు కూడా వేగంగా రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి పవర్స్ని వాడుతున్నారు. బేసిక్గా ఇప్పుడు బాగుంటుంది, ఒక ఆరు నెలలు ఏడాది పోయేటప్పటికి ఒక వెక్సేషన్ వస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు ఇందులో వచ్చినటువంటి వాళ్ళు మా అమ్మాయికి ఉద్యోగం ఇప్పించండి, మా అబ్బాయికి ఆర్థిక సాయం చేయించండి, లేకపోతే ఏదైనా చూపించండి, ఇట్లా అడిగేవాళ్ళు ఓ ముప్పై శాతం మంది ఉంటారు.
అవును, అంటే వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అవి, కుటుంబం
సమస్య అది సమస్య కూడా అనడానికి లేదు, కష్టపడి ఫీల్డ్లో సాధించాల్సింది వీళ్ళని ఏదైనా చేయమని అడగటం,
చేయాల్సింది డైరెక్ట్గా వచ్చి ఇలా అడిగితే చేసేస్తే ఈజీగా ఉద్యోగాలు వచ్చేస్తాయి అనుకో.
అది అప్పుడు అది పెద్ద సమస్య వీళ్ళకి, బర్డెన్.
అంటే అది ప్రజా సమస్య కాదు అది.
అది చే అది చెయ్యలేదు, చేయలేకపోయారని చెప్పి ఒక అసంతృప్తి, ఇది ఒక ఆస్పెక్ట్ ఉంటుంది.
అవును.
రెండవది, వ్యవస్థలో ఉన్నటువంటి అతిపెద్ద లోపం వీళ్ళిద్దరికి ఇప్పుడు అర్థమవుతూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు తెచ్చారు? ఓ భూ సమస్య హయ్యెస్ట్ వచ్చేది భూ సమస్య. నేను నా కెరీర్లో చూసినటువంటి కొన్ని లక్షలు చూసా. ఎవడు పని చేస్తాడంటే ఆడి మీద పడిపోతాడండి. ఇప్పుడు నాకు ఎదివరకు టీవీ నైన్ ఆఫీస్ అంటే నాకు రాత్రి తెల్లవార్లు ఫోన్లే ఫోన్లు ఉండే. చిన్న సమస్య కూడా అంటే ఎవడన్నా పరిష్కరించేవాడు స్పందించేవాడు ఉన్నాడు అంటే చాలు, అందరికి అక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తారు, సార్ మా ఇంటి ఎదురుగుండా వాళ్ళు సౌండ్ పెద్ద ఎత్తున పెట్టుకున్నారండి అని. నేనేం చేయాలి? నేను పోలీసు వాడిని కాదే, లేదా పోలీస్ అయినా ఏం చేస్తారు ఆ టైంలో?
అంటే మీరేం చేయలేకపోతే అటా సార్ అంటారు. అట్లాంటి సమస్యలు ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. ఇది ఎట్లా ఉంటుంది, నేను భూమి కొన్నా, సుబ్బారావు దగ్గర కొన్నా, అదే సుబ్బారావు తర్వాత ఇంకొకళ్ళకి నా పక్కన అమ్మాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మినప్పుడు ఎవరి కొలత వాళ్ళకు ఉండాలి, ఎక్కడో తేడా వస్తుంది. అవతల కొన్న వ్యక్తి ఇది కూడా నాదేనంటాడు, అమ్మిన సుబ్బారావు బాగానే ఉంటాడు. మధ్యలో మన ఇద్దరం కొట్టుకోవాలి.
అవును.
ఎవరి దగ్గరికి వెళ్ళాలా? పోలీస్ స్టేషన్కి వెళ్తే సివిల్ ఇష్యూ మాకు సంబంధం లేదు, కోర్టుకి వెళ్ళమంటారు.
హ్మ్.
కోర్టు దగ్గరికి వెళ్తే దశాబ్దాలు పడుతుంది, పరిష్కారం అవ్వదు.
అవును. అవును.
రెవెన్యూ వాళ్ళ దగ్గరికి పోమంటారు. రెవెన్యూ దగ్గరికి పోతే ఇదంతా మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటారు.
హ్మ్.
అది వాళ్ళు ఏమైనా సొల్యూషన్ ఇస్తారా ఎప్పుడన్నా? రెవెన్యూ సొల్యూషన్ ఇవ్వగా చూసారా?
హుహు.
కోర్టుకి ఇస్తారు కానీ వీళ్ళుగా ఇవ్వరు.
అవును. హ్మ్.
అప్పుడు ఇంకెక్కడుంది ఆప్షను?
అదే గదా! హ్మ్.
కోర్టుకు వెళ్ళేవాడేమో అయ్యా నాకు న్యాయం చేయండి అని అడుగుతాడు.
హ్మ్.
న్యాయం చేయాలని ఇటు పక్క నుంచి వెళ్తే మంత్రి గారు అదిగో వాళ్ళ పక్షాన ఉన్నారు, యువతల పక్షాన చేయమంటారు.
హ్మ్.
దానికి పరిష్కారమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఒకసారి ఫిక్స్ అయ్యాక నీ ల్యాండ్ ఇక ఎవడు తీసుకోవడానికి వీళ్ళే, నాది అనడానికి ఇంకెవడికి లేదు క్లెయిమ్ చేయడానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మొదట్లో సమస్య వస్తుంది ఫస్ట్ ట్రిప్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకని ఎవడి పేరున ఉన్నది.
అంటే ఒక రెండేళ్ళు ఉంటది ఆ సమస్య.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, మా అత్తగారు మా మామగారు బతికున్న రోజుల్లో ఆవిడ కనిగిరి దగ్గర ఏదో ఒక ఎకరం స్థలం కొన్నారట.
వీళ్ళకు హ్మ్.
ఆయన చనిపోయినప్పుడు ఆ డాక్యుమెంట్లు కనబడలేదు. ఆ తర్వాత అంటే తెలియదు అసలు, ఈవిడికి చెప్పిన చెప్పను కూడా చెప్పలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడో ఇచ్చారు స్థలం, ఇదే కాగితం దొరికింది.
హ్మ్. హ్మ్.
చూస్తే స్థలం ఉంది, ఎవరి దగ్గర కొన్నారో అతను పోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన వేరే వాళ్ళకి, అదే సరే అతను ఉన్నాడు, అతను వేరే వాళ్ళకి మళ్ళీ అమ్మేశాడు, వీళ్ళు లేరు కాబట్టి అతను మళ్ళీ ఇంకొకళ్ళకి అమ్మేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అది. అవును.
ఇప్పటికి నాలుగు చేతులు మారిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూతా ఎన్నిసార్లు తిరిగిందో తెలియదు.
హ్మ్.
ఎమ్మెల్యేల దగ్గరికి తిరిగింది, అక్కడ ఎక్కడ కావాలి దగ్గర నుంచి వెళ్ళి కనిగిరిలో కొన్ని వందల సార్లు తిరిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు అక్కడ? ఏం చేయాలి?
అవును.
కోర్టుకు వెళ్ళాలి.
హ్మ్.
దానికి అడిగితే నా జీతాలు కోర్టులు చుట్టూ పెట్టుకోవాలి, నాకు వచ్చే పదిహేను వేల రూపాయలు పాతిక వేల రూపాయలతో నేను కోర్టులు చుట్టూ పెట్టుకుంటే ఎక్కడ వర్కౌట్ అవుతుంది నాకు?
అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇంకా అది వదిలేసామనుకోండి, ఇదిగో ఆస్తి లేదు లేదు వాటికి ఆవిడకి, ఆవిడ నా మీదనే ఉంటే నా దగ్గరనే ఉంటే నేను చూసుకోవాల్సి వస్తే నడుస్తుంది, ఉన్నాను కాబట్టి.
హ్మ్. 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 అవును.
లేకపోతే ఆవిడ పరిస్థితి ఏంటి?
అదే కదా! హ్మ్.
ఇట్లాంటి ఎన్ని ఉన్నాయి కేసులు, ఎన్ని వందలు ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదీ పల్లెటూరులో తెలియదా? ఊరు మొత్తానికి తెలిసి ఉంటుంది.
హ్మ్.
లిటిగేషన్ ఒకటి వచ్చి క్రియేట్ చేస్తాడు.
హ్మ్.
ఈ లిటిగెంట్ల పరిస్థితే ఇది, వాళ్ళ వల్లనే వీళ్ళ దగ్గరకు వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిల మిస్సింగ్ కేసులు లాంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు కాబట్టి ఇప్పుడు మిస్సింగ్ కంప్లైంట్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వస్తున్నారు.
అవును. అవును. హ్మ్. అవును.
అదొక ఆస్పెక్ట్.
హ్మ్.
అలాగే ఈయన దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వచ్చేవాళ్ళేమో ఈ డిస్ప్యూట్స్ ఎక్కువ వస్తున్నారు.
హ్మ్. అవును. ల్యాండ్ డిస్ప్యూట్స్.
ల్యాండ్ డిస్ప్యూట్ వస్తుంది, లేకపోతే కనుక ఉద్యోగం ఇప్పించండి, ఏదైనా పని చూపించండి, ఇట్లాంటి వాళ్ళు ఈయన దగ్గరికి వస్తున్నారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళిద్దరూ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్స్.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరి దగ్గరికి కూడా వీళ్ళు స్పందిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక ముగ్గురు నలుగురితో ఒక టీము, ఈయన ఒక ముగ్గురు నలుగురితో టీం పెట్టి వింత పత్రాలు తీసుకోవడం, ఆ తీసుకునేసి అంటే వీళ్ళే లేకపోయినా తీసుకుని ఆ కన్సర్న్ వాళ్ళకే అది ఫార్వర్డ్ చేయడం, ఇది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఫార్వర్డ్ చేస్తున్నారు కాబట్టి ఆ తర్వాత ఇదిగో వచ్చింది మా దగ్గరికన్నా ముక్క చెప్తారు కాబట్టి అందరూ వెళ్తూ ఉంటారు.
హ్మ్. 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 మొన్న కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా నేను కూడా కొన్ని చూసినాయి. ఆహ్, కాళహస్తి ఆయన ఎవరు మధుసూదన్ రెడ్డి గారు. ఆయనకు ఒక పెద్ద ఆఫీస్ ఉంటది. అంటే ఆయన నియోజకవర్గ పరిధిలో ఆయన మంత్రి కాకపోయినా ఎమ్మెల్యేగా చే- అలాగే చాలా మంది కొంతమంది ఎమ్మెల్యేలు చేశారు. ఆయన కేతిరెడ్డి అయితే ఇంటింటికి వెళ్ళి చేశాడు.
కేతిరెడ్డి వెళ్ళి మరీ చేసేవాడు.
కానీ ఇలా చేయడం వల్ల తర్వాత వాళ్ళకి అంత బెస్ట్ రిజల్ట్ ఏం కనిపించలేదు. ఇప్పుడు ఓటమి పాలే పక్కన కూర్చుని పరిస్థితి. అంటే నేను అలాగే నేను కంపేర్ చేయట్లేదు కానీ ప్రజలకి సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అవి చేసినా చేయకపోయినా రాజకీయ నాయకులు రాజకీయమే చేయాలి ఫైనల్గా. పవన్ కళ్యాణ్ గారి దగ్గర అది సాధ్యం అవుతుందా, లేదంటే నిజంగా వీటిని సీరియస్గా తీసుకొని అన్నింటినీ పరిష్కరించడం అనేది కూడా కుదురుతుందా?
ఇప్పుడు ఐదేళ్ళు ఈయన్ని మెయింటైన్ చేయమనండి ఈ సిస్టమ్ వీళ్ళిద్దరినీ కూడా.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు గారు కూడా తెలుగుదేశం కార్యాలయంలో తీసుకుంటున్నారు కదా వింతపత్రాలు, ఐదేళ్ళు కంటిన్యూగా చేయమనండి.
ఉమ్, అవును అవును. ఉమ్.
ఐదో ఏడుకు కూడా వింతపత్రాలు వస్తూనే ఉంటాయి.
ఆ, వినతి పత్రాలు వస్తాయి కానీ ఉమ్, అదే కదా.
అంటే అర్థం ఏంటి? పరిష్కారం కాలేదనే కదా.
ఉమ్,
రిడ్రెసల్ సెల్ లేకుండా, సమస్యల పరిష్కార వ్యవస్థ లేకుండా ఏం చేసినా ప్రయోజనం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు సుప్రీంకోర్టే ఆలోచించింది మధ్యవర్తిత్వ కోర్టులు
ఉమ్,
గ్రౌండ్ లెవెల్ అన్నటువంటి, ఈవెన్ పంచాయతీ కోర్టులు కూడా పెట్టమంటారు సుప్రీంకోర్టు.
ఉమ్, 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 అవును.
ఓ పంచాయతీ స్థాయిలో ఒక కోర్టు.
ఉమ్,
మీకు హైయెస్ట్ క్రిమినల్ కేసులు పల్లె ప్రాంతాల నుంచి ఏమొస్తాయో తెలుసా? ఈ ల్యాండ్ లిటిగేషనే ఉంటుంది.
అవును.
ఇంటికి పక్కన గోడ, ఆ గోడ కానిచ్చి కట్టాడు, ఆ గోడ కట్టానిచ్చి కడతావు, నీ గోడ నువ్వు కట్టుకోవాలి కానీ నీ లోపలికి కట్టుకోవాలి కానీ అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరి దగ్గర మాట మాట వస్తుంది, ఇద్దరు కొట్టుకుంటారు.
అవును. ఉమ్,
ఇది ఇద్దరిని వాళ్ళు ఇళ్ళ మీద పెడతారు, ఇళ్ళ మీద పెడతారు, పోలీస్ స్టేషన్, కేసు, కోర్టులు, వీళ్ళు గోడ ఎట్టాగే వస్తుంది.
అవును. ఉమ్, అవును.
దీనికి ఆ ఊరు పెద్ద మాట్లాడి సెటరేట్ చేయలేడా?
ఉమ్, హ్మ్.
చెయ్యొచ్చు. కానీ ఆడేదో ఒక రాజకీయ పార్టీ వాడే ఉంటాడు, వీళ్ళలో ఎవడో ఒక పార్టీ వాడికి ఒకటిగా ఉంటాడు.
హ్మ్. ఉమ్,
అవతలోడికి న్యాయమే చెప్పినా అన్యాయంగానే అనిపిస్తుంది.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం అతను గోడ యువతలకి తీశాడండి, అంటే కట్టాడు కొంచెం అవతలకి.
హ్మ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమైనా నువ్వు అవతలకి కట్టే వాళ్ళ దాంట్లో కొద్దిగా యువతలకి సెట్ చేసుకున్నారు అనుకోండి, నువ్వు నా పార్టీ వాడి వేయండి నాకు పెడితే నువ్వెందుకురా నాయకుడు అంటాడు.
ఉమ్,
అలాగని ఏమైనా సర్దుకో కొద్దిగా పోయిందంటే అంటే మా స్థలం దబ్బేస్తానికి నువ్వు మీ పార్టీ కాబట్టి చేస్తావా అంటాడు.
ఆ! ఆ! అంటారు. అంటారు.
కాబట్టి నాకెందుకు వచ్చిందని కోర్టులో చూసుకోండి, పోలీస్ స్టేషన్లో చూసుకోండి అంటాడు.
హ్మ్.
ఇది ఇట్టా సాగుతూనే ఉంటుంది.
హ్మ్.
దీనికి ఏంటి పరిష్కారం
అంటే ఎక్కువ ఇ- ఇవి సివిల్ డిస్ప్యూట్స్లోకి వస్తాయి. సివిల్ అనేది త్వరగా తేలవు ఆహ్, వీళ్ళ కోర్టులు గిట్ట. కానీ ఒక మంత్రి దగ్గరికి వచ్చినప్పుడు దానికి ఈజీగా సొల్యూషన్, ఒక పరిష్కారం అనేది దొరుకుతది.
ఉండదు వాటికి. నేను అనేది అదే.
హ్మ్.
ఇప్పుడు మిస్సింగ్ కేసు ఇట్లాంటివి ఉంటే ఒకటి, రెండోది land disputes case.
హ్మ్. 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 అవును.
Land disputes కేసులో పరిష్కారం అనేటటువంటిది మంత్రులు చేయలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను గమనించినటువంటి కేసుల్లో వందకి డెబ్బై ల్యాండ్ డిస్ప్యూట్సే వస్తాయి.
అవును. ఎక్కువ.
ఏ నాయకుడి దగ్గరికి వచ్చినా ఏ వస్తాయి.
హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారమే నీతి ఆయోగ్ సూచించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హ్మ్.
దాన్ని మనం ఇప్పుడు వద్దనుకున్నాం. కొత్త చట్టం ఏదో చేయండి, దాంట్లో ఉన్న లోపం ఏంటి, వీళ్ళందరూ అనేది లాయర్లు కానీ వీళ్ళందరూ గొడవ ఏంటి ఇక్కడ ప్రాబ్లం అంటే ఇక్కడ ఒక ట్రిబ్యునల్ పెడతారు.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిబ్యునల్ దాంట్లో అధికారిని పెడతారు, రిటైర్డ్ అధికార ఇది అనేది ఇవ్వాల కన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఇవ్వండి ఒక ఆర్డీఓ, దీని మీదనే సపరేట్గా ఆర్డీఓలు పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరగాల్సిన పని ఏంటంటే నాకు తెలిసి ఇందులో ఎవరైతే ప్రజెంట్ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్డ్ ఎంఆర్ఓలు, ఎక్స్పీరియన్స్డ్ ఆర్డీఓలు ఉంటారు, వాళ్ళని ఇందులో పెట్టండి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
వ్యవస్థలు తీసుకొచ్చి వాళ్ళని ఈ ఆఫీసర్ల కింద పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొత్త వాళ్ళకి తీసుకొచ్చి ఈ పని అప్పచెప్పండి, ఎంఆర్ఓ పనులు, ఆర్డీఓ పనులు, అప్పుడు నడుస్తుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. అందరూ ఏమంటారంటే ఇప్పుడు ఇంతకుముందు కూడా గొడవ ఏంటి, వాళ్ళే కరప్టెడ్ వాళ్ళు, వాళ్ళు ఇక ఈ డిస్ప్యూట్స్ పెంచుతారు కానీ తగ్గించరు కదా అంటారు.
హ్మ్. హ్మ్.
పరిష్కరించమని కదా చెప్పింది. ఇప్పుడు ఇదివరకంటే డిస్ప్యూట్ క్రియేట్ చేసేటటువంటి దాంట్లో అటో ఇటో ఉండాలి.
అంతే కదా! అవును. హ్మ్.
ఇప్పుడు అట్ట కాదు కదా.
హ్మ్.
అతను తప్పు చేస్తే దాని మీద హైకోర్టుకి మాత్రమే jagan సర్కార్ దాంట్లో పెట్టించట.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఏమంటారు, మ్యాజిస్ట్రేట్ కోర్టు స్థాయిలోనే ఉండాలంటారు.
హ్మ్.
అప్పుడు ఇంకెందుకు లెవెల్ లిటిగేషన్ ఎప్పుడు రోజు కోర్టులో ఉండేదే కదా, ఇంకేముంటుంది అక్కడ?
హ్మ్. అవును.
అలా కాకుండా కనీసం జిల్లా స్థాయిలో కోర్టు అని పెట్టండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కోర్టులో తే తేలిపోయే ఇక్కడ ట్రిబ్యునల్, ఇది ట్రిబ్యునల్లో సాల్వ్ నీకు నమ్మ నమ్మకం కుదరలేదు, జిల్లా కోర్టు పెట్టండి, మ్యాజిస్ట్రేట్ కోర్టు వద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఇక్కడికి అక్కడికి ఇంకా తేడా ఏముంది?
హ్మ్.
కాబట్టి జిల్లా కోర్టు స్థాయి పెట్టండి, హై హైకోర్టు పెట్టండి.
హ్మ్.
ఇంకోటి ఇక్కడే పరిష్కారం అయ్యేటట్టు చూడండి, పరిష్కారం అయిపోయేటట్టు ఉండాలి.
అవును. హ్మ్. అవును.
ఇక్కడ నేను మీకు విశాఖపట్నము ఈ చాలా చోట్ల ఉండే ఒక పెద్ద డిస్ప్యూట్ అండి.
అవును.
ఈ ల్యాండ్స్కి పర్మనెంట్ సొల్యూషన్ అదే. చుక్కల భూములని, ఏనాం భూములని, తర్వాత మన గుళ్ళ భూ ఆ దేవాదాయ భూములని ఇట్లా ఉంటాయి.
అవును. దేవాదాయ అవును.
వీటిట్లలో ఏమైపోతుందంటే ఇది నాది అంటాడు ఒకడు, నాది కాదంటాడు ఒకడు.
అవును.
ఇప్పుడు మీ పేరున భూమి ఉంటుంది, మీకు మీరు కొనుక్కున్నారు ఒకళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొనుక్కున్న అతను మీకు అమ్మిన అతను ఎవరు ఉంటాడో, ఇతనికి అమ్మినోడు ఉంటాడు చూడండి, వాళ్ళ పెద్దోళ్ళు ఎవరో ఇంకొకళ్ళ పేరు మీదన ఇది రాసి ఇచ్చారనుకోండి జీపీఏ, పాత డేట్ల మీద పెట్టుకుని దాన్ని పెట్టుకుని ఇక్కడ కథ నడుస్తాయి.
హ్మ్. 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 Power of attorney. హ్మ్. హ్మ్.
లీగల్ లిటిగేషన్స్లో వందకి తొంభై అయ్యే, వందకి తొంభై మోసం చెయ్యాలనుకునేవాడి మోసం అది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మనం ఉద్దేశపూర్వకంగా వాడు చేస్తున్నాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉండేటట్టు ఉండాలి.
అవును.
ఒక వ్యక్తి ఇట్లాంటి మోసం చేస్తే వాడికో పాతికేళ్ళు యాభై ఏళ్ళు జైలు శిక్ష మోసం చేశాడని తేలితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే చేస్తే ఒకే వ్యక్తి ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేశాడు, పాతికేళ్ళు జైల్లో వాడే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ జీవితకాలం నష్టపోతున్నాడు, కుటుంబాలు గొడవలు అవుతున్నాయి, తలకాయలు పగులుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది ఉండాలా, ఓ సిస్టమ్ ఉండాలా, వ్యవస్థ సెట్ రైట్ అవ్వాలి తప్పించి నాయకుల దగ్గరికి వెళ్ళడం అన్నది మంచి పద్ధతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకంటూ ఒక స్కోప్ కావాలి.
హ్మ్.
వీటిట్లలో వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఒక మంచి జరిగేది ఏంటంటే, పోలీసుల ద్వారానో రెవెన్యూ ద్వారానో మనల్ని బెదిరిస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తే ఆగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కోణం వరకే వీళ్ళతో ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
అంతేగాని వీళ్ళేమి నీ స్థలమే తీసుకుపో అని చెప్పలేరు.
కానీ ఒకటి ఆహ్, లోకేష్ గారిని చూస్తున్నారు. కానీ అంతకంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ ఒక స్పెషల్‌గా చూస్తున్నారు ప్రజలిప్పుడు. ఆ బరువనేది పెరిగిపోతుందా పవన్ కళ్యాణ్ గారి మీద? వీటిలో పడితే దీనికన్నా మెయిన్ ఏంటంటే కరప్షన్‌ని అరికట్టడం అనేది. ఈ అన్ని వ్యవస్థల్లో ఖచ్చితంగా కరప్షన్ అనేది ఉంటది. లంచాల వ్యవస్థ అనేది ఉంటది. అది పక్కకెళ్ళిపోద్దేమో కొన్ని రోజులకి. ఈ వినతి పత్రాల స్వీకరణ, ఈ ల్యాండ్ డిస్ వీటిలకే చూసుకుంటే అసలైనయి ఆహ్, అసలు చేయాల్సిన కార్యకర కార్యక్రమాలు పక్కకు పోతాయి.
ఆయనకి అసలు ఏం సంబంధం ఉంది కరప్షన్ ఇష్యూకి? ఆయన ఏం చేయగలుగుతారు?
అంటే ఆయన వరకైనా చూసుకోవాలి గదా! ఆయన శాఖలో ఒక డిప్యూటీ సీఎంగా ఆయన చేయాలనుకుంటే చేయలేరా?
ఆయన చేయడు, ఆయన కరప్షన్ చేయడు, ఆయన చేయడు,
హ్మ్. ఆ! అధికారులు చేసే కరప్షన్‌ని ఆయన అరికట్టలేరా? ఒక డిప్యూటీ సీఎంగా?
ఆయన చేతిలో లేదు కదా, ఆ శాఖ ఆయనది కాదు కదా.
హ్మ్.
ఇంకోటి ఏం చేయగలుగుతాడు?
హ్మ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ని కంట్రోల్ చేయాలంటే చెప్తానే ఉంటారు కరప్షన్ చేయకండి అని, కరప్షన్ మీద యాక్షన్ తీసుకోండి అంటూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ ఏమైంది? కరప్షన్ అనేటువంటిది చట్టబద్ధమైపోయింది.
హ్మ్. అంతేనా? హ్మ్.
అవినీతిని ఇవాళ రాజకీయ పార్టీల నాయకులు తెలివిగా ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ చూడండి, మీకు ఇదివరకటి రోజుల్లో అధికారి అవినీతి ఎప్పుడు వచ్చింది? రాజకీయ నాయకుడు తప్పు చేయడానికి అధికారిని వాడుకోవడం, అలాగే అధికారికి డబ్బులు రావడం మిగిలింది.
హ్మ్. అవును.
ఈ అది ఈ రెండిటి మధ్యన ఉన్నటువంటి లూప్ హోల్స్ని పట్టుకుని మీడియా తప్పని చెప్పి చూపించుతా న్యాయం చేసి, ఇప్పుడు అది అందులో దూరిపోయింది.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఈ మూడు దూరిపోయిన తర్వాత ఇంకెక్కడ న్యాయం ఉంది?
అదే కదా! హ్మ్.
కోర్టు.
అవును.
అక్కడికి వెళ్ళేటప్పటికి ఏళ్ల తరబడి అంతే.
ఇంక కోర్ట్‌కెళ్ళిందంటే ఇంక ఏళ్ల తరబడి వాయిదాలు కోర్టుల చుట్టూ తిరగాలి.
ప్రస్తుతం సమస్యకు పరిష్కారం కావాలి అన్న చిత్తశుద్ధి కావాలి, రాజకీయ ఉపన్యాసాలు కాదు.
హ్మ్. హ్మ్.
చిత్తశుద్ధి కావాలంటే కొత్త చట్టాలు రావాలి, కొత్త వ్యవస్థలు ఏర్పడాలా, దీనికి ధైర్యం కావాలి, తెగింపు కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యము తెగింపు ఇప్పుడు సాధ్యమవుతుందని నేను అనుకోను.
పవన్ కళ్యాణ్ అలా తెగిస్తారా?
ఆయన చేతిలోనే కాదు అది ప్రభుత్వం, ఎందుకంటే ఆయన వన్ ఆఫ్ the part, ఆయన డిక్టేట్ చేయగలిగింది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ ఈవెన్ డిక్టేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నా అంతే.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంది, నేను చెప్పినట్టు పంచాయతీ కోర్టు, జిల్లా ఈ ఈ స్థాయిలో ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన చేతిలో ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఇంకోటి, మనిషిలోనే చెడు ఉన్నప్పుడు ఆయన ఏం పరిష్కరిస్తాడు?
అదే కదా! హ్మ్.
ఆయన మ్యాక్సిమం చేయగలిగేది ఏంటంటే పోలీసులు బెదిరిస్తుంటే ఆపించడము, లేకపోతే మిస్ అయినటువంటి వాళ్ళ ఇష్యూలోను తొందరగా చూడండి అయ్యా అని చెప్పడం చేయగలుగుతాడు.
హ్మ్. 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 కానీ ప్రజలు
లేదా ఏ రాజకీయ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా వేధిస్తే కంట్రోల్ చేయగలుగుతాడు.
హ్మ్. అవును.
అంతమించి ఏముంటుంది?
కానీ ప్రజలు పవన్ కళ్యాణ్‌ని ప్రత్యేకంగా చూస్తున్నారు. రేపొద్దున్న రాజకీయంగా పవన్ కళ్యాణ్‌కి ఇది ఎంతవరకు ఉపయోగం? ఎంతవరకు ఈ నమ్మకాన్ని ఆయన టర్న్ చేసుకోవచ్చు?
నాకు తెలిసి రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం మండి పోయేటప్పుడే నేను చెప్పా. ఇప్పుడు దాకా ఆయన అధికారంలో లేడు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా సరే కరెక్ట్, ఈ నిజాయితీ పరుడు కాబట్టి అంటారు.
హ్మ్. అనుకున్నారు. హ్మ్.
అధికారంలోకి వచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన కూడా రొటీన్ అయిపోతాడు, ఓ jagan ఓ చంద్రబాబు లాగానే.
హ్మ్. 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 అవునా? హ్మ్.
అంతకుమించి ఏముండదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఏమి కరప్ట్ చేయాలని రారు, లేకపోతే తప్పు పనులు చేయకూడదని రారు.
ర అది చేయరు. హ్మ్.
కానీ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ అన్నటువంటిది ఓవర్ హోప్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను, ఇప్పుడు ఏం చెప్పాను మా అత్తగారు వాళ్ళకి సంబంధించిందని, నేను చెప్పగానే ఫోన్ చేసేసి ఆ స్థలం వాళ్ళది ఇచ్చేసేవా, కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా అని చెప్పాలి.
అది.
ఇది జరుగుద్దా?
హ్మ్. హ్మ్.
జరగదు. మధ్యలో మూడు ఉన్నాయి, ఏం జరుగుతుంది?
హ్మ్. అవును. అవును. హ్మ్. దాని మీద ఒక ఎంక్వైరీ ఎయ్యాలి. విచారించాలి.
ఇవన్నీ ఎప్పుడవుతుంది?
నిజానిజాలు తెలుసు. హ్మ్.
కాబట్టి అప్పుడు నాకేమనిపిస్తుంది, వెళ్ళాను ఏముంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయిది మొన్న విడిపించారు, నిజంగా జెన్యూను.
అంతేనా? హ్మ్. అవును. అవును. జమ్మూ కాశ్మీర్. హ్మ్.
కానీ పోలీసులు అక్కడతో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేము మాట్లాడాం, అమ్మాయి వచ్చేసింది, అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
బట్ అసలు వాడు ఎందుకు అక్కడికి వెళ్ళాడు, అక్కడ ఎట్లున్నాడు, కాశ్మీర్లో వాడి కాంటాక్ట్ ఏంటి, ఎవడు ఆలోచించాడు?
హ్మ్. ఆడెవడు? హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అటు రేపు బయటకు వచ్చాక అమ్మాయి సెక్యూరిటీ ఏంటి?
హ్మ్.
అప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, అప్పుడు ఏమంటారు రేపు పొద్దున?
హ్మ్.
పవన్ కళ్యాణ్ రక్షించిన అమ్మాయికి ఎట్లా అంటారు?
అవును. హ్మ్. అవును.
అదే మీకు ప్రభుత్వం అంటే రాజు అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా జనం ముందున సమస్యలు ఎదుర్కొంటానే ఉంటాడు
హ్మ్. బలం పెరిగింది. బలం పెరుగుతుంది అనే నమ్మకం ఏమైనా కనిపిస్తోందా జనసేనకు, పవన్ కళ్యాణ్‌కు?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు అదేది వ్యవస్థలన్నిటి మీద నమ్మకం కోల్పోయినప్పుడు ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి వచ్చాడు, కొత్త వ్యక్తి వచ్చాడు, మనకి న్యాయం జరుగుతుంది అన్నటువంటి నమ్మకం.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
అదే సందర్భంలో లోకేష్ కూడా అదే విధంగా స్పందిస్తుండడం వల్ల ఆయన దగ్గర నమ్మకం.
హ్మ్.
వీళ్ళిద్దరి దగ్గర బారులు తీరుతున్నారంటే ఏదో ఒకటి న్యాయం జరుగుతుంది, కనీసం ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఈ ప్రయత్నాలు చేస్తారు చేస్తారు రెండు సార్లు మూడు సార్లు వచ్చాక అవలేదు అనుకోండి, నేను చెప్పినట్టు అవవు, అవలేదు అనుకోండి, నాలుగోసారి వచ్చినప్పుడు అప్పుడు సాక్షి వాళ్ళు అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత అడిగినప్పుడు, లేదా వీళ్ళే సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు, నాలుగు సార్లు తిరిగాను నాకేం న్యాయం జరగలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో వీళ్ళ వాళ్ళందరూ నువ్వే తప్పుడు ఓడివే అని మళ్ళీ తిట్టిపోయారు.
అదే కదా! అవును. అవును.
బేసిక్గా సమస్యకి శాశ్వత పరిష్కారం వ్యవస్థ.
వ్యవస్థ బాగు చేయకుండా సమస్య పరిష్కారం ఉండదు. ఆ సమస్యల్ని ఒక కోణంలో నుండినే చూస్తే అవ్వదు. దానికి ఒక రిడ్రెసల్ విభాగం వ్యవస్థ అనేటువంటిది ఆలోచించాలి.
రైట్, చూద్దాం. ప్రస్తుతం అయితే ప్రజలకి ఒక పక్క పవన్ కళ్యాణ్, మరో పక్క లోకేష్ ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక భద్రతగా కనిపిస్తున్నారు. సమస్యలు చెప్పుకుంటున్నారు, వాళ్ళు కూడా పరిష్కారాలకు కృషి చేస్తున్నారు. కానీ ఇలా ఎన్ని రోజులు, ఎన్నాళ్ళు, ఐదేళ్ల పాటు ఇలాగే ఉంటుందా? నిజంగా చేయగలుగుతారా? చేయాలని అయితే కోరుకుందాం. అలాగే కరప్షన్ కూడా అరికట్టే ప్రయత్నాలు కూడా వీళ్ళ నుంచి ఆశిద్దాం.